Hi friends, welcome to NH cooking videos. ఈరోజు గుత్తి వంకాయ ఉల్లికారం ఎలా చేయాలో కర్రీ చూద్దాం. ముందుగా 4 వంకాయలు, 3 ఎర్రగడ్డలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయలు మీకు చిన్న సైజు దొరికితే చిన్న సైజు తెచ్చుకోండి. నాకు కొంచెం పెద్ద సైజు దొరికాయి. ఒక స్పూను పసుపు, 2 స్పూన్లు కారం, ఒక స్పూను ధనియాల పొడి అన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 మొగ్గలు, కొంచెం చెక్క అంతా మిక్సీ పట్టించేసుకోవాలి. ఇలా మెత్తగా కొంచెం వాటర్ వేసుకోండి, మెత్తగా వచ్చేస్తుంది. ఇలా మిక్సీ పట్టించుకొని మొత్తాన్ని ఉల్లికారాన్ని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని ఒక బౌల్లో వంకాయలన్నీ గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వంకాయలన్నీ ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. ఆ సైడ్స్ ఉండించుకోవాలనుకున్న వాళ్ళు ఉండించుకుంటారు, లేదంటే తీసేసుకోవచ్చు. నేను అంతా చేతితో తీసేసాను సైడ్స్ అంతా. అలా ఉప్పు వేసి పక్కన పెట్టుకున్న వాటర్లో వేస్తే వంకాయలు కరునెక్కకుండా ఉంటాయి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పోసుకొని గ్యాస్ వెలిగించుకొని, మావి కొంచెం లావుగా ఉన్నాయి కదా వంకాయలు, ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. చిన్న చిన్న వంకాయలు అయితే అట్లే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇవి కొంచెం లావు ఉన్నాయని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. మూత పెట్టుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి తీసేసుకోవడమే. ఇలా గ్యాస్ ఆపి తీసుకున్న వంకాయలకి మనం ముందుగా ఉల్లికారం పట్టించుకున్నాం కదా, మిక్సీ పట్టించుకున్న దాంట్లో మొత్తం ఆ వంకాయల్లోకి పెట్టేసుకోవాలి. గుజ్జుని పట్టినంత స్పూన్తో పెట్టుకొని, ఎందుకంటే వంకాయలు కొంచెం కాలుతుంటాయి కదా, అందుకని స్పూన్తో మొత్తం పెట్టేసుకోండి గుజ్జునంతా. ఇలా నీట్గా 4 వంకాయలకి పట్టించేసుకోవాలి. నేను వంకాయలు వచ్చి 1/4 కిలో తీసుకున్నాను, 250 గ్రామ్స్. ఇలా అంతా పట్టించుకొని మళ్ళా బాండల్లోకి కొంచెం నూనె ఎక్కువగా వేసుకోవాలి. నేను వేసుకున్న దానికన్నా ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు ఆయిల్. నేను కొంచెం మీడియంగా వేసుకున్నాను ఆయిల్ని. అలా ఆయిల్ వేసుకొని ఇలా వంకాయలన్నీ గుజ్జుని మొత్తం వేసుకొని 10 నుండి 15 నిమిషాలు ఉడకనిచ్చుకుంటే చాలు. తగినంత సాల్ట్ వేసుకోండి. నూనె మాత్రం మీ ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను మీడియంగా వేసుకున్నాను. గుత్తొంకాయ కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోండి. 10 నుండి 15 నిమిషాల తర్వాత కూర అంతా ఇలా వస్తుంది. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండండి. ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేస్తుంది. మధ్య మధ్యలో కలబెట్టుకుంటా చూసుకుంటా అడుగు మాడకుండా చూసుకోండి. సరే ఫ్రెండ్స్, మీకు గుత్తి వంకాయ ఉల్లికారం నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.